Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో 2024 సంవత్సరం అక్టోబర్ 2వ తారీఖున సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఈ గ్రహణం తర్వాత వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే విషయాలు ఏమిటి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో పాటించవలసిన పరిహారాలు ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి 4 పాదాల్లో జన్మించిన వారు మరియు మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అలాగే వృషభ రాశి వారికి అక్టోబర్ నెలలో గ్రహస్థితి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి జన్మస్థానంలో వక్రగతిలో ఉన్న గురుడు, అలాగే మిథున రాశిలో రాహువు, కుంభరాశిలో శని భగవానుడు, మీనరాశిలో కేతు సంచరిస్తున్నారు. ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా వృషభ రాశి వారు అక్టోబర్ నెలలో వ్యాపార పరంగా అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల కళాకారులకు ఈ సమయంలో మంచి అవకాశాలు వస్తాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో వృత్తిపరంగా అనుకూలంగా ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి గల నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో గురుబలం ఎక్కువగా ఉండడం వల్ల మీకున్న కుటుంబ సమస్యలన్నీ ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశి వారి ఇంట్లో ఈ సమయంలో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే వీరు ఈ సమయంలో తమ పిల్లల యొక్క చదువు విషయంలో డబ్బులను ఎక్కువగా ఖర్చు పెడతారు. అలాగే వృషభ రాశి వారికి లాభస్థానంలో కుజగ్రహం ఉన్న కారణంగా డబ్బుల విషయంలో మీ కుటుంబ సభ్యులతో గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో తమ ఉద్యోగ పరంగా అలాగే వ్యాపార పరంగా దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. అలాగే వృషభ రాశి వారికి లాభస్థానంలో కుజుడు సంచరిస్తున్న కారణంగా ఈ సమయంలో మీరు స్థిరాస్తులను కొంటారు. అలాగే ఈ రాశి గల స్త్రీలకు ఈ సమయంలో అనారోగ్య సమస్యలు వస్తాయి. అందువల్ల మీరు మీ ఆరోగ్యం పట్ల ఈ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశి గల క్రీడాకారులకు మరియు వ్యవసాయదారులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే వృషభ రాశి వారికి ఈ సమయంలో ఆదాయానికి మించి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మీరు ఈ సమయంలో అనవసరమైన ఖర్చులను తగ్గించుకుంటే ఆర్థిక పరంగా వచ్చే సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే ఈ రాశి గల వారికి ఈ సమయంలో తమ జీవిత భాగస్వామితో విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే వృషభ రాశి వారికి లాభస్థానంలో కుజుడు సంచరిస్తున్న కారణంగా ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో ప్రమోషన్స్ వస్తాయి. అలాగే తమపై అధికారుల ప్రశంసలను పొందడంతో పాటుగా మీరు కోరుకున్న ప్రదేశానికి మీ ఉద్యోగం ట్రాన్స్ఫర్ అవుతుంది. అలాగే వీరు ఈ సమయంలో తీర్థయాత్రలకు వెళ్తారు. అలాగే మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ సమయంలో తమ కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు.
అలాగే ఈ రాశి గల విద్యార్థులు ఎవరైతే విదేశాలలో చదువుకోవాలనుకుంటున్నారో వారికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు గురుగ్రహ సూత్రాలను చదువుకోవాలి. అలాగే మీకున్న గ్రహ దోషాలన్నీ తొలగిపోవడానికి ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.